హలో అమ్మా.
ఆ, హలో ఈశాని, నువ్వు మార్ ఇంటికి వచ్చేటప్పుడు మార్కెట్ నుంచి కూరగాయలు తీసుకొని రా.
ఏం కూరగాయలు తీసుకొని రావాలమ్మా?
ఏవో ఒకటి తీసుకొని రా.
అమ్మా అమ్మా డబ్బులు.
మీ ఫ్రెండ్ అడుగు, ఇంటికి వచ్చినాక నేను ఇస్తాలే.
ఆ, సరే. హలో మనీషా.
హలో ఇషాని,
ఎక్కడున్నావు?
ఇక్కడనే దగ్గరలో ఉన్నా.
నీ దగ్గర థౌసండ్ రూపీస్ ఉందా?
ఆ, ఉన్నాయి.
ఉమ్.
Hi Ishani, for what you are searching?
నా డబ్బులు పోయినాయి.
అవునా, చూసుకోవచ్చు కదా.
నీ దగ్గర అమౌంట్ ఉందా?
ఎస్, ఉంది.
Thanks. ఈ లిస్ట్లో ఉన్న కూరగాయలు. మనీషా, నీ దగ్గర నుంచి నేను థౌజండ్ రూపీస్ తీసుకున్నా, హండ్రెడ్ రూపీస్ ఇస్తున్నా, నీకు ఇంకా నైన్ హండ్రెడ్ ఇవ్వాలి. దుర్గా, నీ దగ్గర నుంచి నేను ఫైవ్ హండ్రెడ్ తీసుకున్నా, హండ్రెడ్ ఇస్తున్నా, ఇంకా నీకు ఫోర్ హండ్రెడ్ ఇవ్వాలి. తీసుకో అమ్మా.
అన్నీ తెచ్చినావా?
ఆ, తెచ్చినానమ్మా.
సరే, ఇప్పుడు లెక్క ఎంత అయిందో చెప్పు.
అమ్మ, నేను ఒక మిస్టేక్ చేసిన.
ఏంటిదా మిస్టేక్?
నేను మనీషా దగ్గర నుంచి థౌజండ్ రూపీస్ తీసుకొని పోగొట్టినా.
ఎలా పోగొడతావు అలా? నీకు డబ్బులు అంటే వాల్యూ లేదా? సర్లే, నెక్స్ట్ చెప్పు.
దాని తర్వాత దుర్గా దగ్గర నుంచి ఫైవ్ హండ్రెడ్ తీసుకున్నా, త్రీ హండ్రెడ్ మార్కెటింగ్కి ఖర్చు పెట్టిన, టూ హండ్రెడ్ హండ్రెడ్ రూపీస్ మనీషాకి ఇచ్చిన, హండ్రెడ్ రూపీస్ దుర్గాకి ఇచ్చిన. మనీషాకి నైన్ హండ్రెడ్, దుర్గాకి ఫోర్ హండ్రెడ్, మార్కెట్లో ఖర్చు పెట్టిన త్రీ హండ్రెడ్, మొత్తం కలిపి సిక్స్టీన్ హండ్రెడ్.
అదేంటి, నువ్వు మనీషా దగ్గర థౌజండ్, దుర్గా దగ్గర ఫైవ్ హండ్రెడ్, ఫిఫ్టీన్ హండ్రెడ్ అయితే తీసుకుంది?
నాకు తెలియదమ్మా, మర్సంగి.
అయ్యో ఈశాని, నువ్వు పర్చేస్ చేసింది ఎప్పుడు యాడ్ చేయకూడదు. ఇప్పుడు నువ్వు మనీషా దగ్గర నుంచి థౌజండ్ తీసుకొని హండ్రెడ్ బ్యాక్ ఇచ్చినావు అంటే మనీషాకి నైన్ హండ్రెడ్ ఇవ్వాలా. దుర్గా దగ్గర నుంచి ఫైవ్ హండ్రెడ్ తీసుకొని ఫోర్ హండ్రెడ్, త్రీ హండ్రెడ్ మార్కెటింగ్లో ఖర్చు పెట్టినావు, టూ హండ్రెడ్లో హండ్రెడ్ మనీషాకి, హండ్రెడ్ దుర్గాకి ఇచ్చినావు. కాబట్టి మనీషాకి నైన్ హండ్రెడ్, దుర్గాకి four hundred, thirteen hundred. Marketing three hundred నువ్వు అది యాడ్ చేయకూడదు. ఇంకెప్పుడు పర్చేస్ చేసింది యాడ్ చేయకూడదు. దీని గురించి మర్చిపో.
Thank you.